చెన్నూరు పట్టణ పోలీసులు డ్రోన్ తో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణ పోలీసులు డ్రోన్ తో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిని గుర్తించేందుకు డ్రోన్ సహాయంతో తరచూ క్రమబద్ధంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని ఏసీపీ వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. బహిరంగ ప్రదేశాల్లో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ దేవేందర్రావు, ఎస్ఐ సుబ్బారావు, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చెన్నూరు పట్టణంలో చెన్నూరు ఎస్హెచ్ఓ సిఐ గారు, తర్వాత ఎస్ఐ గారు, చాలా సిబ్బంది చెన్నూరు అవుట్స్కట్స్లో స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్ ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్, తర్వాత ఓపెన్ డ్రింకింగ్. ఎక్కడైనా చాలా మట్టుకు యాక్సిడెంట్స్ ఈ చుట్టుపక్కల అవుతున్నాయి. చాలామంది అవుట్స్కట్స్ ఏరియాలో మందు తాగొచ్చి ఈ చాలా యాక్సిడెంట్ ఇదవుతుంది. కాబట్టి దాదాపు పట్టణంలో ఒక 10 టీములు తయారు చేసి చుట్టుపక్కల యాక్సిడెంట్స్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ టీమ్స్, తర్వాత ఓపెన్ డ్రింకింగ్ టీమ్స్ తర్వాత చిన్నపిల్లల డ్రైవింగ్ స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఇందులో దాదాపు ఒక 50 మంది సిబ్బంది పాల్గొన్నారు. ఎవరైనా ఓపెన్ డ్రింక్ చేసినట్టయితే నిషేధిత ప్రాంతాలలో కానీ లేకుంటే ఓపెన్ ఏరియాలో డ్రింక్ చేసినట్టయితే చట్టపరంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ బండి సీజ్ చేయడం కూడా జరుగుతుంది. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ కింద కూడా వాళ్ళని బుక్ చేయడం జరుగుతుంది. ఎవరైనా మద్యం తాగాలనుకున్న వాళ్ళు పర్మిటెడ్ రూమ్స్ కానీ, బార్ షాప్స్ కానీ, తర్వాత ఇంటి వద్దనే ఇది చేసుకోవాలా. అక్కడ కూడా అవుట్స్కట్స్ ఏరియాలలో ఎక్కడ మద్యం తాగినా కూడా పట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా హెల్మెట్, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా మట్టుకు చెన్నూరు చుట్టుపక్కల ఈ మధ్యకాలంలో చాలా యాక్సిడెంట్స్ పెరిగినాయి. మైనర్ డ్రైవింగ్ కూడా చాలా పెరిగింది. దీని మీద మేము స్పెషల్ ఫోకస్ పెట్టి ఇక్కడికి వెళ్ళి డైలీ ఒక 10 టీములతో పట్టుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా మైనర్లకు బండి ఇవ్వకూడదు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, ఓపెన్ డ్రింక్ కూడా ఎక్కడ కూడా చేయకూడదు. స్కూల్స్ అయిపోయింది కాబట్టి పిల్లలు కూడా ఎవరు, తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లలకు బండి ఇవ్వకూడదు. తర్వాత అట్లనే వాటర్ బాడీస్, చెరువులు కానీ, తర్వాత గోదావరి కానీ, చుట్టుపక్కల వాగులు కానీ, వంకలు కానీ ఏరియాలో పిల్లల్ని ప్రాపర్గా పోకుండా ప్రాపర్గా చూసుకోవాల్సింది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ.
Medchal జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.